ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయం గురించినటువంటి ముఖ్య విషయాన్ని తెలుసుకుందాం. సాయిరామ్. అద పంచమోధ్యాయ కర్మ సన్యాస యోగ. ఈ అధ్యాయం యొక్క పేరు కర్మ సన్యాస యోగము. సన్యాసమనగా త్యాగము, కర్మ త్యాగము ప్రారంభమున కూడదనియు కర్మఫల త్యాగరూపముకు నిష్కామ కర్మ యోగమును శీలించుచూ రాగా చిత్తశుద్ధి కలిగిన మీదట నిర్విషయ ఆత్మస్థితి యందు లేక అటువంటి స్థితి కొరకు కర్మత్యాగం అనేది సంభవించననియు. కాబట్టి సాధకులకు కర్మ సన్యాసము కంటే కర్మయోగమే శ్రేష్టమైనదనియు ఈ అధ్యాయంలో చెప్పబడినది. ఈ ప్రకారముగా కర్మ సన్యాసమును గూర్చి వివరముగా బోధించిన అధ్యాయం ఒకటి దీనికి కర్మ సన్యాస యోగము అనేటువంటి పేరు కలిగినది. లేక సన్యాసం అనేటువంటి పదము సాంఖ్యమునకు జ్ఞానమునకు పర్యాయముగా వాడబడుతుండను. ఈ అధ్యాయమునందు కర్మయోగము జ్ఞానయోగము రెండింటిని గూర్చి వచింపబడుతుండచే కూడా దీనికి కర్మ సన్యాస యోగం అనేటువంటి పేరు ఏర్పడి ఉండవచ్చును. అయితే ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన విషయములు ఏమిటంటే సాంఖ్యయోగము లేదా నిష్కామ కర్మయోగమును గురించినటువంటి నిర్ణయాలు, సాంఖ్యయోగ యొక్కయు కర్మయోగ యొక్క లక్షణములు వారి మహిమ గురించి, జ్ఞానయోగము యొక్క వివరణ గురించి, భక్త సహితము ధ్యాన యోగం యొక్క వర్ణనము గురించి ముఖ్యముగా తెలియపోతున్నారు. పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటంటే 3, 4 అధ్యాయములో భగవానుడు నిష్కామ కర్మయోగమును అచ్చటచ్చట ప్రస్తుతించి వచ్చారు. దాని ఆచరణము చే క్రమముగా జ్ఞానము సిద్ధించగలదని వచించారు. అయినా కూడా జ్ఞానమును గురించి కూడా పలు చోట్ల ఉద్ఘాటించడం జరిగింది. అట్టి జ్ఞానమును మహనీయులను సేవించడం ద్వారా ఎరుంగవలనని భగవాను తెలియజేసిరి. కాబట్టి ఈ జ్ఞాన కర్మల రెండింటిలో ఏది శ్రేష్టము అనేటువంటి సంశయము అర్జునుడు కలగగా దాని నివారణ కొరకై శ్రీకృష్ణ భగవానుడు వెనువెంటనే ప్రశ్నించాడు. శ్రీకృష్ణమూర్తిని వెనువెంటనే ప్రశ్నించాడు. అర్జుని ఆ ప్రశ్నతో ఈ అధ్యాయం ప్రారంభింపజేయబడుతున్నది. వచ్చే ఎపిసోడ్లో మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.